సుకు గారు, కంగ్రాచులేషన్స్ అన్న వెరీ డేరింగ్ అటెంప్ట్ అండి.
Thank you అండి, thank you అండి.
మీరు మహేష్ గారికి అండ్ ముగ్గురు ప్రొడ్యూసర్స్కి కథ చెప్పినప్పుడు వాళ్ళకి ఇది జనాలకు అర్థం అవుద్దా అని వాళ్ళ డౌట్లు ఏమైనా ఎక్స్ప్రెస్ చేశారా వాళ్ళు?
అది నిజంగా ఎక్స్ప్రెస్ చేయలేదండి. అది విచిత్రంగా ఫస్ట్ నేను ఆయన చెప్పినప్పుడు నేను అదే భయపడ్డాను. ఏంటి, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఆయన హీరో అనుకున్నప్పుడే నేను కథ స్టార్ట్ చేశాను.
ఓకే.
నేను మహేష్ గారికి గోవాలో కథ చెప్పానండి. సరౌండ్ అంతా కాఫీ షాప్లో కూర్చున్నాం, వాళ్ళు ఏం ఫుల్ మ్యూజిక్ పెట్టారు.
ఓకే. ఓకే.
నాకు అసలే టెన్షను, కథ చెప్పడం అనేది నాకు చాలా పెద్ద ప్రాబ్లం అండి. నేను సరిగా ఎక్స్ప్లెయిన్ చేయలేను కథని పూర్తిగా ఎప్పుడు. దానివల్ల చాలాసార్లు ఈవెన్ ఆర్యా కథ దగ్గర కూడా ఒక్కోసారి సూపర్ చాలా బాగా చెప్పేసేవాడిని, సక్సెస్ అయిపోయేవాడిని, ఇంకో దగ్గర ఫెయిల్ అయిపోతుండేవాడిని. రాజుగారికి అర్థమైంది కాదు, మొన్న అందరూ చాలా బాగుందన్నారు కదా, ఇక్కడ ఎందుకు బాగాలేదంటున్నారు, ఇలా ఉండేదన్నమాట. సో ఆయన చెప్పినప్పుడు నేను కొంచెం నత్తి నత్తిగా నేరేట్ చేస్తాను మొత్తం మీద. నేరేట్ చేసినప్పుడు ఆయన ఏం మాట్లాడలేదు, కామ్గా ఉన్నారు, బాగుందండి అన్నారు. వెళ్ళిన తర్వాత నేను వెళ్ళిపోతుంటే, నేను మళ్ళీ గెస్ట్ హౌస్కి వెళ్ళిపోతుంటే కాల్ చేశారు. It's good అండి, చాలా బాగుంది. అంటే బాగుందనే మాట కన్నా ముందు హీరోని ఏమని పెడదామండి, నెక్స్ట్ ఏంటి మిగతా టెక్నీషియన్స్ అని అడుగుతున్నారు. సో ఆయన అంటే కథ మీకు నచ్చింది అంటే చాలా బాగుందండి కథ అని. కానీ తర్వాత నిజంగా హానెస్ట్గా ఎప్పుడు ఆయన ఇది బాగుందండి కథ, కొత్తగా ఇలాగే చేసేద్దాం, నేను ఎక్కడెక్కడ చిన్న ఏదైనా ఒక యాడ్ చేద్దాం ట్రై చేసినా వద్దు, మీరు నా కోసం మీరు ఏం చేయొద్దు, ఇలాగే ఉంచండి జెన్యున్గా, సో ఈ కథ ఇలాగే ఉండాలి అని. So at the same time next నేను ప్రొడ్యూసర్ నేరేట్ చేసినప్పుడు కూడా గోపి గారు కానీ రామ్ గారు కానీ చాలా ఎగ్జైట్ అయ్యారు, కొత్తగా ఉంటుందండి మరేం చేద్దాం చాలా బాగుంటుంది. సో నిజంగా కూడా నాకు ఎలాంటి అబ్జెక్షన్స్ రాలేదు ఫస్ట్ కథ చెప్పినప్పుడు.
మామూలు ఆడియన్స్కి ఏమన్నా వీళ్ళు ఏమైనా కన్ఫ్యూజ్ అవుతారా, వాళ్ళకి అర్థం అవడానికి ఏమన్నా ఇంకా చేయాలా, అలాంటి మీ వరకు ఏమన్నా అనిపించినాయా?
నాకు నిజంగా అనిపించదండి. నిజంగా అనిపించుంటే అటెంప్ట్ చేసి ఉండేవాడిని కాదు. నేను ఏమనుకున్నా అంటే నేను ఇంత క్లియర్గా చెప్తాను కదా, నాకు మటుకు నాకు క్లియర్గా ఉంది చాలా, నేను సీన్ బై సీన్ ఇంత క్లియర్గా చెప్తాను కదా, సో డెఫినెట్గా అర్థమవుతుంది అని. అంటే నేను ట్విస్టులు పెట్టేటప్పుడు కూడా ఈ సీన్ తర్వాత ఈ సీన్ వేసేటప్పుడు అని అనుకున్నప్పుడు కూడా, స్క్రీన్ ప్లే అలా అనుకున్నప్పుడు కూడా ఈ డెఫినెట్గా మనం కొత్తగా చెప్పడం ట్రై చేస్తాం అన్న ఒక మ్యాటర్ తప్ప, ఆ తాపత్రయం తప్ప వీళ్ళు అర్థం కాదన్న విషయం ఎక్కడైనా ఏం మూల ఉన్నా కానీ ఇది ఆగిపోయి ఉండేది మంచిలోనే.
అవును, ఆబ్వియస్లీ.
సో నిజంగా ఎప్పుడు అనిపించలేదు. కానీ రిలీజ్ రోజు మాత్రం అనిపించింది. ఎందుకో ఆ మార్నింగ్ మొత్తం నాకు ఎందుకో డౌట్ వచ్చింది. నేను థియేటర్లో వెళ్ళి చూడలేదు బిగినింగ్లో, కానీ ఆ తర్వాత నాకు show by show next morning show అయిన తర్వాత, మ్యాట్ని అయిన తర్వాత నాకు కాల్స్ రావడం మొదలుపెట్టారు, చాలా బాగుంది చాలా బాగుందని. నేను అదే అనుకున్నాను, డెఫినెట్గా మార్నింగ్ చూసిన ఆడియన్స్ కన్ఫ్యూజ్ అయ్యి ఉంటారు.
నాకెళ్ళి చూసినప్పుడు నేను ఏదో ఎక్కువ అటెన్షన్ పెట్టితేనే ఇదేదో అర్థమయ్యేలాగే అనిపించలేదు నాకు. ఈచ్ అండ్ ఎవ్రీ సీన్ నాకు చాలా చాలా అంటే నచ్చడం అనేది ఒక పాయింట్, అసలు కన్ఫ్యూజింగ్ ఎక్కడ, it was very clear for me.
Thank you అండి.
మీ ఇంటర్వ్యూలో కూడా చదివాను and I also agree with it. Entertainment అంటే కామెడీ అనుకుంటారు most of the time.
అవునవును.
No, any kind of emotion పండితే అది that is entertainment, any kind of emotion.
అవునండి అవును
లేకపోతే పుట్టింటి పట్టు చీర లాంటి సినిమాలు కూడా ఎందుకు తెగ ఆడేస్తాయండి, నవ్వు ఒకటే కాదు, everything is entertainment.
అవునండి, ఎగ్జాక్ట్గా అవునండి, అవును
Comedy entertainment లేదు అంటున్నారు. There is loads of entertainment in the film. Okay, popular definition of entertainment is equal to comedy అనుకుంటే, నాకు గోవాలో ఆ అమ్మాయితో లవ్ ఎపిసోడ్ అంతా it was hilarious for me.
అవునండి.
నాకు చాలా నచ్చింది. సినిమా థీమ్నే కామెడీగా కింద లాగా కూడా యూజ్ చేసుకోవడం, it was really fantastic. I really love that part.
Thank you sir, thank you అండి.
Mahesh was looking very good and of course ప్రతిసారి తను అందంగానే ఉంటాడు.
అవునండి
And he's known for getting into these roles, he's known for that.
అవునండి
But ఈ సినిమాలో ఇంకా ఎడిషనల్గా చాలా ఎక్కువ ప్రేమించేసి, ఆ క్యారెక్టర్ని ప్రేమించేసి దానికోసం బాగా తపన పడినట్టు అనిపించింది యాజ్ ఎ డైరెక్టర్ తను.
అవునండి, డెఫినెట్గా. మీరు నుంచి ఆయన ఎందుకంటే అండి, ఇప్పుడు ఓ సైకలాజికల్ డిజార్డర్ ఉంది. డిజార్డర్ ఉన్నప్పుడు నేనేమి ఇప్పుడు ఆయనేమో సూపర్ స్టార్, సో ఎలాంటి వేరే అవలక్షణాలు పెర్ఫార్మెన్స్ అలా పెట్టి అలా చేయించలేను. సో అలా చేయించకుండానే ఆయన ఒక సైకలాజికల్ డిజార్డర్ ఉన్న వ్యక్తిగా నమ్మించగలిగారంటే, మీరు చూస్తే ఒక మామూలు పర్సన్ లాగా ఉంటూ కూడా తన పర్ఫార్మెన్స్లో నార్మల్గానే ఉంటూ కూడా ఒక సైకలాజికల్ డిజార్డర్ ఉన్న వ్యక్తిగా ఆయన బిహేవ్ చేయడం అంటే చాలా కష్టం విషయం అండి.
అవును,
పర్ఫార్మ్ వెరీ వెల్.
అదే యాక్చువల్గా మేబీ అలాగే ఉంటారు. సైకలాజికల్ డిసార్డర్ ఉన్న వాళ్ళు ఏదో విచిత్రమైన బాడీ లాంగ్వేజ్తోనో లేకపోతే ఏదో వేరే రకంగా ఉండాలని రూల్ కూడా లేదు కదా. మేబీ
రూల్ లేదండి, మనకు అలవాటు అయిపోయింది, బ్రెయిన్లో ప్రోగ్రామ్ అయిపోయింది.
తల్లిదండ్రుల కోసం తెలుసుకోవాలని పడే తపన ఫస్ట్ హాఫ్ కన్నా సెకండ్ హాఫ్లో ఎక్కువ ఉంది. అది
అవునండి, అవును, కనెక్షన్ అంతా అండి.
టువర్డ్స్ క్లైమాక్స్ ఇంకా ఇంకా పెరుగుతా. The idea is super. ఆ నర్సరీ రైమ్లోంచి తనకి ఒక్కొక్కటి గుర్తుకు రావడం అండ్ తల్లిదండ్రుల కోసం వెళ్ళటం అండ్ his performance. And మీరు డైరెక్టర్గా పిల్లోడిది పెద్దోడిది పిల్లోడిది పెద్దోడిది కట్ చేస్తా టక్ మన ఒక షాట్లో ఇద్దరిని చూపిస్తానంటే it is very ఏమన్నా జీనియస్ టచ్.
అవునండి, thank you అండి, thank you,
నిజంగా చాలా, అంటే ఒక పక్క నుంచి డైరెక్టర్గా అప్రిషియేట్ చేస్తూ ఒక పక్క నుంచి ఆడియన్స్గా I was feeling for the character. నాకు కొత్త ఎక్స్పీరియన్స్ అది.
thank you అండి.
It was very nice. నేను యాక్చువల్గా దేవికి కూడా మెసేజ్ పెడదాం అనుకుని మర్చిపోయాను పర్సనల్గా. This film completely beginning నుంచి ఎండ్ వరకు మీరెంత తాపత్రయపడ్డారో తను దానికన్నా ఎక్కువ తాపత్రయపడినట్టు అనిపించింది నాకు.
అవునండి, అవును
ఆ రీ రికార్డింగ్ ఆ మూడ్లోకి తీసుకెళ్ళడానికి తను సెలెక్ట్ చేసుకున్న స్కోర్ కానీ, ఇన్స్ట్రుమెంటలైజేషన్ కానీ, మిక్సింగ్ కానీ, everything was so good. Haunting actually, the word is haunting.
అవునండి, అవును. Background చేసేటప్పుడు కూడా డార్లింగ్ నేను ప్రతిదీ కొత్తగా, నేను ఇప్పుడే కూడా మా వాళ్ళు ఎవరో సౌండ్ వినిపిస్తుంది వద్దనుకున్నాను. నేను ప్రతిదీ కొత్త సౌండ్తో వెళ్తాను, నేను సినిమా అంతా వేరే చేస్తాను, చాలా ఎక్సైటింగ్ ఉంది అంటే.
రీ రికార్డింగ్లో కూడా తన తాలూకు పెయిన్ని, తన తాలూకు సినిమాలో ఉన్న సస్పెన్స్ని రెండింటిని చూపిస్తూ హీరోయిజం కూడా తగ్గకుండా కల్పించాడు మ్యూజిక్.
అవునండి, అవును,
No, that's Great job. మీకు రాండీ రాండీ అంటారా? రత్నకుమార్, రత్నవేల్.
సెట్లో బ్రదర్ అంటానండి. సో మామూలుగా
What is your equation? How do you get so అంత మంచి విజువల్స్ ఎలా వస్తాయి అసలు మీ ఇద్దరి మధ్య?
అది యాక్చువల్గా ఇంకా డెఫినెట్ క్రెడిట్ అంతా ఆయనకి ఇచ్చారండి. ఎందుకంటే మేము ఆర్యా జగడం ఇది థర్డ్ సినిమా, సో ఈజీగా ట్రాన్స్ఫర్ చేసేయగలను నేను చెప్పిన కంటెంట్ని. ఇప్పుడు మామూలుగా అయితే ఎక్స్ప్లెయిన్ చేయాలండి, అది ఇది అని ఎక్స్ప్లెయిన్ చేయాలి కంప్లీట్గా, ఇది మూడ్ అని ఎక్స్ప్లెయిన్ చేయాలి. సో తను అంత ఎక్స్ప్లెయిన్ చేయక్కర్లా, నేను సీన్ జస్ట్ చెప్పి ఇది బ్రదర్ ఇది ఫీల్ అంటే తను ఇంకా ఆయన అన్నింటిలో రెడీ అయిపోతాడు. సో ఆ విధంగా is very great అండి, చాలా మంచి సినిమాటోగ్రఫర్. నిజంగా ఆయన దొరకడం నాకు అదృష్టం మీ సినిమా సంబంధించి.
ట్విట్టర్లో నన్ను అడుగుతూ ఉంటారు, are you jealous of Sukku అని చెప్పి. చాలాసార్లు నేను చెప్తాను. The main ఎక్కడ నాకు ఇది అనిపిస్తా అంటే విజువల్స్ దగ్గర ఎక్కువ. విజువల్స్ దగ్గర ఫర్ ఎగ్జాంపుల్ పోలీస్ స్టేషన్కి వెళ్తాడు first hero, no with murder చేసిన వెపన్.
sir అవునండి అవును అవును
it is normal. మామూలుగా అయితే నేనైతే మామూలు ఒక పోలీస్ స్టేషన్ బోర్డు పెట్టేసి హీరోని ఎంటర్ అవ్వడం, లేకపోతే హీరోని నుంచి ఇలా ప్యాన్ చేసి అది చూపించడం ఏదో చేస్తాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక చిన్న క్లోజప్ వేసి ఒక చిన్న ఫ్లాష్ వచ్చిందా లేదా అన్నట్టు వచ్చి లో యాంగిల్లో చిన్న ట్రాలీ బ్యాక్ చేస్తే, ట్రాలీ బ్యాక్ అయిందండి లేకపోతే అయింది అనుకున్నాను, నాకు తెలియదు ఎలా తీసారు కూడా అర్థం కాలే.
అవునండి
నో, లో యాంగిల్లో హీరో ఉంటాడు. First of all it's a heroic shot. Lighting is fantastic, lighting is fantastic.
అవునండి
ఆ రైన్ ఎఫెక్ట్లో కనిపిస్తుంది. చేతిలో వెపన్ ఉంటుంది, మర్డర్డ్ వెపన్. ఆ మర్డర్డ్ వెపన్కి బ్లడ్ ఉండదు. నో రెమినిసెస్ గుర్తు తెచ్చుకుంటే అంటే it is serving the purpose of the story, it is elevating the heroism and giving a great visual.
అవునండి అవును
Just ఇదంతా ఓన్లీ కెమెరామ్యాన్ చేస్తాడంటే నేను నమ్మేనండి. Direct cameraman give, DOP can give a great visual, but as a director you have to have those visuals in your mind. అవి మీ మైండ్లో ఉంటేనే విజువల్స్ అవన్నీ. స్టోరీలోకి వెళ్తే ఒక డౌట్ నాకు. గౌతమ్ ఫాదర్ ఇచ్చినప్పుడు ఏదో రూబిక్స్ క్యూబ్ అండ్ తాళం చెవి and coin.
అవునండి
It's obviously Nassar knows that there is something very important in that.
something
తనకు అర్థం కాకే మహేష్కి ఇచ్చాడు, he will lead him to
అవును
the destination అని చెప్పి.
అవునండి
ఆ రూబిక్స్ క్యూబ్ని సాల్వ్ చేయడానికి తను ఎందుకు ట్రై చేయలేదు, or why didn't he hire anyone to solve it? It is such an obvious thing.
అవును అవును
చనిపోతూ చనిపోతూ ఇచ్చాడంటే, అండ్ he Nazar కూడా బిలీవ్ చేస్తున్నాడు కదా అందులో క్లూ ఉంది అని చెప్పి.
అవును ఎగ్జాక్ట్ అవును.
ఆ రూబిక్స్ సాల్వ్ చేయడాన్ని ఎందుకు ట్రై చేయలేదు అని.
ఫాదర్కి ఏంటంటే కొడుకు ఎప్పుడు వాడు రూబిక్స్ క్యూబ్ ఇస్తే చాలు, అది కరెక్ట్గా ఎస్టాబ్లిష్ చేయలేకపోయినాడు because of లెంగ్త్లో.
ఓకే
ఎప్పుడు కొడుకు రూబిక్స్ క్యూబ్ ఇచ్చినా వాడు ఒకలా ఫామ్ చేసి పక్కన వేస్తుంటాడు, ఒకే కాంబినేషన్ వాడు ఎప్పుడు.
ఓకే
అందుకే మీకు ఫస్ట్ నుంచి కూడా హీరోకి చూడండి ఇస్తే ఏదో ఒక ఫామ్లో పెడుతుంటాడు.
ఓకే.
మీకు ఎప్పుడు చూసినా దానికి ఒక సెపరేట్ షాట్ వేస్తుంటా కానీ కరెక్ట్గా ఎస్టాబ్లిష్ కాకపోవచ్చు. కానీ రూబిక్స్ క్యూబ్ ఇచ్చిన హీరో కూడా, పెద్ద హీరో కూడా ఆయన మహేష్ కూడా, ఆయన రూబిక్స్ క్యూబ్ చేతి దొరికితే దాన్ని అలా మిచ్చు చుట్టూ ఒక కలర్ వచ్చి మధ్యలో వేరే కలర్ వస్తుంది చూసారా, అలా ఫామ్ చేసి పక్కన పెట్టేస్తాడు అనమాట యాక్చువల్గా.
అవునవును అవునవును. Okay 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 ఓకే.
So it's habit of the kid అనమాట యాక్చువల్లీ. సో ఫాదర్ కంటే ఏది ఇచ్చినా అలా చేస్తాడు కాబట్టి మీకు అందుకే ఆ సెట్ చేశాను, ఏం కనపడదండి.
అది సెట్ చేసి ఇచ్చారు. సో రెగ్యులర్ సెట్సింగ్ పెడితే దాంట్లో ఏం కనపడదు. ఓకే.
సో అన్ని గీతలే ఉన్నాయి కాబట్టి ప్రతిదీ గీత అండి, ఏదో గీతలు. సో ఆ గీతల్ని ఎంత సాల్వ్ చేసినా ఆ కాంబినేషన్ తెలిసే వరకు అది కష్టమైన విషయమే.
అవునవును.
సో వన్స్ హీరో చేతికి రాగానే ఆ కాంబినేషన్ ఎప్పుడైతే సెట్ అయిందో,
That's good.
thank you sir.
That's really fantastic. విలన్లు చనిపోయిన తర్వాత ఫాదర్ మదర్ కనిపించడం కోసం 10 నిమిషాలు తీసుకెళ్ళడం ఏంటి అనేది బిగ్గెస్ట్ కంప్లైంట్.
Sir
అది మీ ఫెయిల్యూర్ అనుకుంటారు అది?
యాక్చువల్గా ఏమనుకుంటే అండి, ఇప్పుడు సినిమా అంతా కూడా ఫాదర్ మదర్ ఎమోషన్ రన్ అవుతుంది కాబట్టి, అంటే కథ వేరేగా స్టార్ట్ అయినా కానీ దీని ఎమోషన్ కంటిన్యూ రన్ అవడం ఏంటంటే, చిన్నప్పుడు మా ఫాదర్ 9 నెలలు ఉన్నప్పుడే వాళ్ళ ఫాదర్ పోయాడు. సో వాళ్ళ ఫాదర్ ఎలా ఉంటాడో మా నాన్నగారు తెలియదు. ఒక ఎదిగిన తర్వాత మా ఫాదర్కి 8 years ఇప్పుడు యాక్చువల్గా. సో ఆయన ఒక మిడిల్ ఏజ్లో ఏంటంటే ఆయన వాళ్ళ ఫాదర్ ఎలా ఉంటాడో తెలుసుకోవాలని, సో ఇద్దరు అప్పుడే ఫోటోగ్రఫీ వాళ్ళ ఫాదర్ టైంలో అప్పుడప్పుడు స్టార్ట్ అయి ఉంటుంది.
ఓకే.
సో ఆ పాత ఫ్యామిలీస్ ఏమైనా ఉన్నాయేమో అంటే ఎక్కడైనా మా ఫాదర్ ఇల్లు ఉంటాడు, అక్కడ ఫోటోస్ తీస్తుంటారు అని ఆయన తెలుసున్న ఫ్యామిలీస్ అన్ని చోట్ల లోకంతో తిరిగాడు ఆయన. తిరిగి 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 చివరికి దొరకలేదు వాళ్ళ ఫాదర్ ఎలా ఉంటుంది. వాళ్ళ మదర్ ఫోటో మాత్రం చుట్టూ బల్బులు పెట్టుకుని అవి వెళ్ళకపోతే మాత్రం మళ్ళీ మళ్ళీ ఒక చిన్న బల్బు వెలగకపోయినా నైట్ అర్ధరాత్రి కూడా ఎలక్ట్రీషియన్ వచ్చి దాన్ని బాగు చేయాలి.
ఓకే.
అంటే ఎక్కడో ఫాదర్ని తెలుసుకోవాలన్న తపన చూసారా, అది మదర్ ఫాదర్ సంబంధించిన ఎమోషన్ కాబట్టి ఇద్దరు తెలుసుకోవాలన్న ప్రయత్నం ఉంది కాబట్టి ఆడిని ఎప్పుడు కనెక్ట్ అయ్యి ఆ ప్రయత్నంతో ఫాలో అవుతాడు. ఎప్పుడు మదర్ ఫాదర్ తెలుసుకుంటాడా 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 అనే క్వశ్చన్ ఎప్పుడు మిగిలిపోతుంది. ఒకవేళ విలన్ చంపేసినా సరే ఆ క్వశ్చన్ మిగిలిపోతుంది. ఆ క్వశ్చన్కి ఎప్పుడైతే ఇంక అరే విలన్ కూడా చంపేశాడు రా, ఇంక లేదురా, ఇంక ప్రపంచం చెప్పాడు వాడు లేడరా అన్నప్పుడు మొదటి నుంచి ఒక రైమ్ హాంట్ చేస్తుందండి. బిగిన్ నుంచి ఇన్స్ట్రుమెంట్తో బిగిన్ నుంచి అది పెట్టడానికి ట్రై చేస్తుంది కంటిన్యూస్గా. ఆ హాంట్ చేసే రైమ్ చిన్న కనెక్ట్ అయ్యి ఉన్నది ఒకే ఒక క్లూ, ఏదో హమ్మింగ్. ఆ క్లూతో మదర్ ఫాదర్ని తెలుసుకున్నప్పుడు డెఫినెట్గా సాటిస్ఫై బరస్ట్ అయిపోతాడు అనే థాట్తో మాత్రమే అది చేశాను అనమాట యాక్చువల్గా.
ఓకే. నా కొన్ని బేసిక్ థీరీస్ ఉన్నాయండి, చాలా బేసిక్ థీరీస్. ఒక రెగ్యులర్ ఫిల్మ్, ఒక regular story or regular characterization తీసుకుని జనాలకు అలవాటైన సినిమా తీస్తే అందులో 100 మిస్టేక్లు ఉన్న ఆడియన్స్ పట్టించుకోరండి. They don't care. అంటే వాళ్ళకి తెలిసిపోయింది ఇది ఇలాగే ఉంటుంది, ఓకే. అందులో ఎక్కడ ఎంటర్టైన్మెంట్ ఉందా, నవ్వు వస్తుందా, పాట ఉందా, ఫైట్ ఉందా, అది వాళ్ళకి నచ్చినట్టుంటే చాలు, సినిమా హిట్ అవుతుంది. ఒక కొత్త అటెంప్ట్ చేసినప్పుడు మాత్రం everything has to be right, each and everything has to be right.
sir అవునండి, ఎగ్జాక్ట్గా
ఆ చేసినోడికి ఎలా ఉంటుందంటే, నేను 98 కరెక్ట్ చేశాను కదా, 99 కరెక్ట్ చేశాను కదా, ఏదో ఒక్కటి తేడా చేస్తే ఇంతకుముందు మీరు ఇన్ని సినిమాలు చూసారు, అందులో ఒకటే కరెక్ట్ ఉంది కదా, 99 రాంగ్ ఉన్నాయి కదా, ఒకటే కరెక్ట్ ఉంది అది చూసారు, ఇందులో 99 కరెక్ట్ ఉన్నాయి, ఒకటి రాంగ్, ఒకటి రెండు రాంగ్ ఉంటే చూడరా అని చేసిన వాడికి ఉంటుందండి.
ఎగ్జాక్ట్గా దాన్ని క్షమించరండి. అవును
But that is a fact అంతే. ఏమంటారండి, rock rule, you can't change it.
అంతే సార్. అవును సార్, అవును సార్,
నాకున్న బేసిక్ థియరీస్లో audience are always right.
అవునండి, 100%.
ఆడియన్స్ ఏ కాన్సెప్ట్ తీసుకున్నా అది గ్రావిటీ అవ్వచ్చు, లేకపోతే nenokkadine అవ్వచ్చు, లేకపోతే ఇంకా no, they never.
అవునండి. ప్రేక్షకులు ఎప్పుడు ఫెయిల్ అవ్వరండి, మనం ఫెయిల్ అవుతాం కానీ.
నా ఇంకొక కొన్ని బేసిక్ రూల్స్ అండి.
సార్ చెప్పండి. సార్ సార్ అవునండి
అంటే రెండు ఎమోషన్స్ ఎప్పుడు కలపకూడదు అనండి.
సార్
అంటే రెండు ఆడియన్స్కి ఎప్పుడు కలపకూడదు. పర్టికులర్గా హై ఎమోషన్స్ అంటే విలన్ డెత్స్ అలాంటివి ఉన్నప్పుడు వేరే ఎమోషన్ కలపకూడదు, దాంట్లో రౌద్ర రసమే ఉండాలన్న ఇదండి.
అవునండి.
But now I'm constantly being ఏమంటారంటే ప్రూవెన్ రాంగ్ ఈ మధ్యన వచ్చే సినిమాల్లో.
అవునండి.
And me interval scene is ఈ స్పీక్స్ ఆ విషయంలో నన్ను ప్రూవ్ చేయడం, రాంగ్గా ప్రూవ్ చేయడంలో.
అవునండి.
అది మీరు కామెడీ సీన్ అనుకున్నారా మీరు అది? అంటే జనాలు ఇందులో నవ్వుతారు, ఇక్కడ విపరీతంగా నవ్వుతారని ఎక్స్పెక్ట్ చేశారా?
విపరీతంగా నవ్వుతారని ఎక్స్పెక్ట్ చేయలేదండి, కానీ ఎంజాయ్ చేస్తారు అని మాత్రం ఎక్స్పెక్ట్ చేశాను. భయంకరంగా నవ్వుతారని.
విపరీతంగా ఎంజాయ్మెంట్ వస్తుంది, నాకు అసలు అర్థం కావట్లేదు.
అవునండి
ఒక పక్కన సస్పెన్స్, అది ఒక పక్కన సస్పెన్స్, ఒక పక్కనేమో ఇదైతే ఆడు నిజం మనిషిని చంపేస్తున్నాడు, అబద్ధం అనుకుని మర్డర్ చేసేస్తున్నాడు అన్నది ఒక పక్క, ఒక పక్క నవ్వు ఆగట్లా, విపరీతంగా నవ్వు వస్తుంది.
అవునవును.
ఎలా కన్సీవ్ చేస్తారు అసలు ఆ సీన్స్ని? అండ్ మీకు తెలుసా this is going against the basic rules అని తెలుసా?
యాక్చువల్గా కొంత ఐడియా ఉందండి, బట్ కొంత ఇన్నసెన్స్తో చేసిందండి. ఎలా అంటే ఎక్కడంటే ఇన్నసెన్స్ అంటే చిన్న ఫస్ట్ నుంచి కూడా వీళ్ళని వెతుకుతున్నాడు హీరో. సో వెతుకుతున్నప్పుడు వాడు ఎప్పుడు అబద్ధం తెలిపోతున్నాడు. సో చివరికి ఒక సిచ్యువేషన్, ఇద్దరు కలిసే సిచ్యువేషన్ వస్తే అక్కడ హీరో అని చంపాల్సి వస్తే, చంపే ముందు కన్ఫెస్ అయితే, వారితో మాట్లాడకుండా మాట్లాడితే, సో ఈ సిచ్యువేషన్ అలా ఉంటుంది. అది మన డైలాగుల మధ్య రెండు క్యారెక్టర్స్ మధ్య మిస్అండర్స్టాండింగ్ కూడా చూసారా, వాడేదనుకుంటే వీడేదనుకుంటాడు సారా.
అవును, అదే కామెడీ, it's comedy.
ఇదండి అదే ఫార్ములా అండి, ఓల్డ్ ఫార్ములానే, కాకపోతే ఇక్కడ డిఫరెంట్గా ప్లే అయిందండి అంతే. అది మించి
అంటే అంత సీరియస్ సిచ్యుయేషన్లో నాకైతే నాకు ఆ సీన్ ఎవరన్నా చెప్తే సీన్ బ్రహ్మాండంగా ఉందంటాను, కానీ నేను చచ్చిన తీనండి,
సరే,
ఇంపాసిబుల్, తీలేను. I think that is one of the highlights of the film.
thank you sir, thank you sir.
Okay, ఇప్పుడు మీ స్టేట్ ఆఫ్ మైండ్ ఏంటి? అంటే నాకు I can see cinema చూస్తుంటే that you have immensely enjoyed making the film. You are proud of the film,
Yes sir.
you are proud of your product. So in future ఈ కైండ్ ఆఫ్ ప్రోడక్ట్స్ మళ్ళీ చేస్తారా?
నిజంగా చెప్పాలంటే నేను I'm very big confusion అండి. ఇప్పుడు ఏంటంటే ఈ సినిమా సక్సెస్ కూడా ఒక సస్పెన్స్ థ్రిల్లర్ అయిపోయింది మాకు.
పొద్దున్నే మిక్సీ టాక్తో స్టార్ట్ అయ్యి మళ్ళీ షో బై షో రివీల్ అవుతూ, సో సూపర్ హిట్ అంటే ఒక సూపర్ హిట్ టాక్కి అంటే అది రివీల్ అవ్వడానికి లేయర్ బై లేయర్ రివీల్ అవుతుంది అనమాట అండి. సో క్లైమాక్స్లో మదర్ ఫాదర్ ఎలా కలుసుకుంటారో, మహేష్ క్యారెక్టర్ మదర్ ఫాదర్ ఎలా కలుసుకుంటుందో, అలాగే మేము సూపర్ హిట్ని కలుసుకుంటాం అనమాట. కాబట్టి I little bit confused అండి. నేను చెప్పాలంటే నేను ఇంకా మేబీ ఇందులో నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆలోచిస్తున్నాము, నిజంగా నాకు నిజంగా ఏం చేయాలో అర్థం కావట్లేదు.
No, what I'm saying is you have to make.
Sir నేను కూడా చెప్పాల్సింది, ఇది మ్యూచువల్ కాదు, నేను హానెస్ట్గా చెప్తున్నాను. మీరు జగడం అప్పుడు మీరు నేను కనిపిస్తే తీసుకెళ్ళి కార్లో కూర్చోబెట్టుకుని తిప్పుతూ నాకు కాన్ఫిడెన్స్ ఇచ్చారు, నేను మర్చిపోలేను. Because ఆ టైంలో నేను చాలా కన్ఫ్యూజన్ షేట్లో ఉన్నాను. అంటే ఏం నేను చేసింది జస్ట్ కార్లో తిప్పాను, జస్ట్ ఒక 10 minutes కదా అనుకోవచ్చు. కానీ ఆ టైంలో ఏంటంటే నన్ను ఒక బిగ్ డైరెక్టర్ వచ్చి నన్ను తీసుకుని నువ్వు ఇలా చేయగలవు, బాగా చేసావు, నాకు చాలా నచ్చింది అంటే అమ్మో నేను ఆలోచించేది కరెక్ట్ అనమాట, నేను ఆలోచించాను అనమాట అని మళ్ళీ కాన్ఫిడెన్స్ కలిగింది. సో the same time మీరు నా గురించి మీరు ఏ ప్రెస్కి వెళ్ళినా నాకు అదే క్వశ్చన్ అడుగుతున్నారు, రాజమౌళి గారికి మీరు <laughs> అది నా నాకు మీరు ఇష్టం డైరెక్టర్ కదా అంటే ఇప్పుడు ఏమైపోయిందంటే నాకు మీరు అన్నారు బాగా బాగా పెట్టారండి ఈ ఫ్రేమ్ ఇలా అన్నారని అంటే అదేదో మీరు వెనకాల చూస్తున్నారు, ఇది సరిగా పెట్టకపోతే ఆయన ఏమైనా అంటారా అన్నట్టు అయిపోయింది. ఇది honestly bottom of the heart చెప్తానండి. So thank you sir, because ఇంత హానెస్ట్గా ఎవరైనా సపోర్ట్ చేసి మాట్లాడనేది అది మీ గొప్పతనం కావచ్చు. ఏదైనా ఇది మాత్రం ఏంటంటే ఎవరికైతే తెలియదు కానీ నా కాన్ఫిడెన్స్ మాత్రం నిరంతరం నిలబడుతుంది. దానికి మీకు బిగ్ thanks sir, నిజంగా very thankful to you sir.
నేను నిజం చెప్పనండి, First of all big director తీసేయండి. ఫస్ట్ ఆర్య చూసినప్పుడే ఈడెవడో నాకు చాలా పెద్ద కాంపిటీషన్ అని ఫిక్స్ అయిపోయాను.
Sir sir
Either I can start hating him or start loving him, రెండు ఆప్షన్స్.
sir
సో ఈయన కాన్స్టెంట్గా నేను కాంపిటీటర్ అనుకొని ఈయన హేట్ చేసే బదులు ఈయన ఫ్రెండ్ చేసేసుకుంటే ముందు మనసు కొంచెం ప్రశాంతంగా ఉంటుందని ఒక ఏమంటారండి, ఒక రాజకీయ ఎత్తుగడ అంతే. అంతకు మించి ఇంకేం లేదు. అయినా నాకు నిజంగా అర్థం కాదండి మీరు ఎంత ట్రబుల్ చేస్తారంటే నన్ను.
sir
first teaser release చేశారు.
sir
first టీజర్లో Mahesh will be sitting and camera వెనకాల నుంచి ఇలా పెట్టారు, వెనకాల నుంచి పెట్టారు. The hand is dark, light front నుంచి పడుతూ ఉంటుంది, ఏరియా కనిపిస్తూ ఉంటుంది. అది చూసినప్పుడల్లా it's a close-up. చాలామందికి ఇది ఆ వాల్యూ అంటే తెలియకపోవచ్చు, నాకు మాత్రం హాంట్ చేసేస్తూ ఉంటుంది. అంత సింపుల్ థాట్ నాకు ఎందుకు రాలేదు? It is fantastic. Closeup అంటే ఎలా పెడతాం, ఎలా పెడతాం, ఎలా పెడతాం, ఎలా పెడతాం, ఇలా 1/4 బ్యాక్ పెట్టి ఫ్రంట్ నుంచి లైట్ చేస్తే ఫోర్ గ్రౌండ్ అంతా డార్క్గా ఉంటుంది, మొత్తం ఫోకస్ అంతా ఈ ఏరియాలోకి వెళ్తుంది.
sir
It's simple thought. అది నాకు ఎందుకు రాలేదని చెప్పి ఎంతసేపు మదన పడతాను నేను.
sir
ఆ నెక్స్ట్ షూటింగ్ దగ్గరికి వెళ్ళిన దగ్గర నుంచి నాకు షార్ట్లో ఆ సీన్ వచ్చేస్తూ ఉంటుంది, ఆ షార్ట్ పెట్టేయాలనిపిస్తూ ఉంటుంది.
sir
మరీ ఇంత బ్లేటెంట్గా ఎలా పెట్టేస్తాం, పెట్టకూడదు కానీ పెట్టేయాలనిపిస్తూ ఉంటుంది. సో అంత ట్రబుల్ చేస్తూ ఉంటారు మీరు నన్ను.
sir.
So many shots of you అలా ట్రబుల్ చేస్తూ ఉంటాను నన్ను.
Thank you sir.
సో అందుకని ఈ ఎనిమిగా పెట్టుకోవడం కన్నా ఫ్రెండ్గా పెట్టుకుంటే బెటర్ అని చెప్పి ఇదంతా అంతే, అంతకుమించి ఇంకేం లేదు.
Thank you sir.
Okay అండి, ఆల్ the best.